14 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు ఒక చీడ పురుగు లాంటివాడని, ప్రజలకు మేలు చేయకపోయినా పచ్చని చెట్టు లాంటి రాష్ట్రాన్ని తన స్వార్థం కోసం తొలుస్తూనే ఉంటాడని రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మేరుగు నాగార్జున విమర్శించారు. నేను ప్రజలకు ఇది చేశాను అని చెప్పుకునేందుకు చంద్రబాబుకు ఏమీ లేదని ఎద్దేవా చేశారు. ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ అతిథి గృహంలో మంత్రి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా 2 రూపాయలకే కిలో బియ్యం పేటెంట్గా ఉందని, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా జనరంజకమైన పాలన అందించి ఆరోగ్యశ్రీని అమలు చేయటం పేటెంట్గా ఉందని, నేడు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలను అమలు చేసిన పేటెంట్ ఉందన్నారు. జగనన్న అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలను పక్క రాష్ట్రాల్లో ఎన్నికల మేనిఫెస్టోగా పెట్టుకుని ఎన్నికలకు వెళుతున్నారని చెప్పారు. ప్రజలకు ఎలాంటి మేలు చేయకపోయినా ఏదో చేస్తానని మాట్లాడటం చంద్రబాబుకు అలవాటేనని ధ్వజమెత్తారు. ప్రజల కష్టాలు బాగోగులు తెలుసుకోవడానికే పాదయాత్ర చేస్తారని, రాజశేఖర రెడ్డి కుటుంబం కూడా పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చాక ప్రజలకు మేళ్లు చేసి చూపెట్టారన్నారు. లోకేష్ పాదయాత్ర అపశకునంతోనే ప్రారంభమైందని దూషించారు. యువగళంలో లోకేష్ నేను ఎర్ర పుస్తకం తెచ్చానంటున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలను పక్కదోవ పట్టిస్తే మాత్రం బాగుండదని హెచ్చరించారు.
ఈరోజు చూస్తూ ఉన్నాం పత్రికల్లో కానీ టీవీలో, కొన్ని పత్రికలు కొన్ని టీవీలో నిజంగా అడగాలని ఉంటుంది, బాధేస్తుంది, మన తత్వం అదేని వదిలేయాలని కూడా అనిపిస్తుంది. కానీ నాకుగా నేను కూడా మాట్లాడాలా, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ రాష్ట్ర రాజకీయాలలో ఒక పురుగు, తొలుస్తూ ఉంటాడు. ఆ పురుగు అప్ అండ్ డౌన్స్ ఉండినా డౌన్లో ఉన్నప్పుడు కూడా ఏదో ఒక రకంగా అవతల ఆ చెట్టుని తులిసైనా సరే దాంట్లో దూరాలని చూస్తాడు. అదే పరిస్థితి రాజకీయాల్లో ముందుకెళ్తా ఉన్నాడు. అతను అధికారంలో 14 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. అతను నేను ఇదిగో ఇది చేశా, నాకు ఇది పేటెంట్. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉంటే కిలో 2 రూపాయలు బియ్యం ఇచ్చి అతని పేటెంట్ అది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ అది వారి పేటెంట్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే మీకు తెలుసు అనేక కార్యక్రమాలు, అనేక ఆయన పెట్టినటువంటి కార్యక్రమాలు మీరు చూస్తూ ఉన్నారు. మొన్న నా రాజకీయాల్లో చాలా నిశ్చితంగా కూడా గమనిస్తున్నట్టు విఘ్నులు ఈరోజు మీరే ఈ రాష్ట్రంలో ఉన్న తప్పొప్పులను, ప్రజాభిప్రాయాలను, ప్రజల ఆలోచనలను ఇనుమడింపజేసి ప్రజలకు తెలియపరిచేవాళ్ళు. ప్రక్క రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతూ ఉంటే మా నాయకుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలనే మేనిఫెస్టోలో పెట్టి ఎన్నికలకు వెళ్ళినటువంటి పరిస్థితి కూడా చూసాం.
అంత గొప్ప కార్యక్రమాలు అంత పేటెంట్గా జరుగుతున్నటువంటి తీరుని చూసి ఓర్వలేక మీకు అధికారం వస్తే అప్పుడు చేసి చూపించి, ఇప్పుడు ఏదన్నా కర్ర చేతిలో ఉంటే ఆ కర్రను వాడే విధంగా మీరు నడుపుకోవాలి, ఆ కర్ర యొక్క ఉపయోగాలు తెలుసుకొని దాని కర్ర చిరాయించాలా. మీకు అవకాశం ఉన్నప్పుడే మడిచి పక్కన పడేశారు. ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే పాదయాత్రలు చేస్తున్నారు, పాదయాత్రలో ఏదేదో రాస్తున్నారు, ఏదో చెప్తున్నారు. ఆయన ఎంత ఒక అడుగు ముందుకేసి పాదయాత్ర చేయటం అంటే ఏంటి? ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ నాయకుడు ఎవరన్నా పాదయాత్ర ఎందుకు వస్తాడు ముందుకి? ప్రజల యొక్క సమస్యలు, వెతలు, కష్టాలు, బాగోగులు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాబోయే రోజులు ఏం చేయాలని ఒక ఆలోచనను రగిలింప చేయటానికి రాష్ట్రంలో యొక్క పరిస్థితిని గమనించి వారు ఎన్నికల్లో గెలిస్తే ఆ ఇంప్లిమెంట్ చేయాలని. ప్రొసీజర్లీ not only వ్యాయామ ఉపాధ్యాయులు, ప్రొసీజర్లీ రాష్ట్రంలో ఏ రిక్రూట్మెంట్ చేయాలో, ఏది అవసరమో, వ్యాయామం ఉపాధ్యాయులు కూడా అవసరం. ఆ కోణంలో సంబంధిత మంత్రి గారు, ముఖ్యమంత్రి గారి ఆదేశంతో వర్కౌట్ చేస్తూ ఉన్నారు. అన్నీ జరుగుతాయి.